ఢిల్లీ పాలకుల గులాంగిరి సంస్కృతిని ఈసడించుకున్న NTR పై కుట్ర చేశారు, దొంగ దెబ్బ తీశారు. అన్యాయంగా, రాజ్యాంగ విరుద్ధంగా సుస్థిర ప్రభుత్వాన్ని కూలదోశారు. ప్రజా తీర్పును, రాజ్యాంగ విలువల్ని అపహాస్యం చేశారు. కీలుబొమ్మ ప్రభుత్వాన్ని తెచ్చుకున్నారు. అంతే, తెలుగు గడ్డ తిరగబడింది. యావత్ రాష్ట్రం అగ్నిపర్వతంగా మారింది. అగ్ని కణాలు ఎగిసిపడ్డాయి. ఇది తప్పు అన్న వారిని అరెస్టులు చేశారు. ఇది అన్యాయం అన్న వారిపై పోలీసు లాఠీలు నాట్యం చేశాయి. నిరసనకారులపై పోలీసు తూటాలు పేలాయి. అయినా ప్రజలు బెదిరిపోలేదు, వెన్ను చూపలేదు. ప్రపంచమే నివ్వెరపోయేలా స్ఫూర్తిదాయక పోరాటం చేశారు. ప్రజాస్వామ్యవాదులు, కాంగ్రెసేతర పక్షాల నేతలు NTR కు అండగా నిలిచారు. అలుపెరగని రీతిలో ప్రజాస్వామ్య యుద్ధం చేశారు. చివరకు నియంతృత్వం తలవంచింది, ప్రజాస్వామ్యం ప్రాణం పోసుకుంది. దేశ రాజకీయాలను మలుపు తిప్పిన సజీవ చరిత్ర 1984 ప్రజాస్వామ్య పరిరక్షణోద్యమం. పుస్తకావిష్కరణ september 16 సాయంత్రం 5 గంటలకు. వేదిక మురళీ రిసార్ట్స్, పోరంకి, విజయవాడ. అందరూ ఆహ్వానితులే. TD Janardhan, TDP polit bureau సభ్యులు, చైర్మన్, NTR literature committee.